జై వాసవి ప్రైమ్ వెంచర్స్ Rajahmundry 20 ఎకరాల mega gated community RUDA approved layout ఆదిత్య చందన రమేష్ గార్డెన్స్ వారి విఐపీస్ కాలనీ రాజానగరం. రాజానగరంలో తక్షణమే ఇంటి నిర్మాణం కోసం ఎదురు చూస్తున్న వారికి అన్ని వసతులతో ఓపెన్ ప్లాట్స్ కలవు. జై వాసవి ప్రైమ్ వెంచర్స్ వారు నిర్మిస్తున్న double bedroom independent houses, duplex houses, group houses, independent floor plots మరియు అపార్ట్మెంట్స్ నిర్మాణం జరుగుతున్నవి. జనవరి 31వ తారీఖు లోపు ఈ వెంచర్ ఓపెన్ ప్లాట్ బుక్ చేసుకున్న ప్రతి కస్టమర్ కి 2 గ్రామ్స్ గోల్డ్ కాయిన్ మరియు అర కేజీ వెండి బహుమతిగా ఇవ్వబడును. ఈ వెంచర్ లో 184 చదరపు గజాల్లో ఇండిపెండెంట్ మరియు డూప్లెక్స్ హౌసెస్ నిర్మాణం జరుగుతున్నవి. 184 చదరపు గజాల్లో 1000 స్క్వేర్ ఫీట్ తో డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ 65 లక్షల రూపాయలకే సొంతం చేసుకోండి. 184 చదరపు గజాల్లో 1700 స్క్వేర్ ఫీట్స్ తో డూప్లెక్స్ హౌసెస్ 89 లక్షల రూపాయలకే సొంతం చేసుకోండి. మా వెంచర్లో ఓపెన్ ప్లాట్ తీసుకునే కస్టమర్కు వారి అభిరుచికి అనుగుణంగా మీ సొంత ఇంటిని కన్స్ట్రక్షన్ చేసి అందించగలం. నూతనంగా ప్రారంభిస్తున్న అపార్ట్మెంట్ నందు ఒక ప్లాట్ బుక్ చేసుకున్న కస్టమర్ కి హోమ్ ఫర్నిచర్ గిఫ్ట్ గా ఇవ్వబడును. 2 ప్లాట్స్ బుక్ చేసుకున్న కస్టమర్ కి రెనాల్ట్ క్విడ్ కార్ గిఫ్ట్ గా ఇవ్వబడును. వెంచర్ సరౌండింగ్ హైలైట్స్: 1 కిలోమీటర్ దూరంలో రాజమండ్రి విశాఖపట్నం నేషనల్ హైవే, 1 కిలోమీటర్ దూరంలో రాజానగరం ఎంఆర్ఓ ఆఫీస్, 2 కిలోమీటర్ల దూరంలో Lenora Dental College and Hospital, 2 కిలోమీటర్ల దూరంలో GSL medical college and hospital, 3 కిలోమీటర్ల దూరంలో ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ, 4 కిలోమీటర్ల దూరంలో గైట్ ఇంజనీరింగ్ కాలేజ్, 6 కిలోమీటర్ల దూరంలో దివాన్ చెరువు జంక్షన్, 9 కిలోమీటర్ల దూరంలో లాలా చెరువు జంక్షన్, 15 కిలోమీటర్ల దూరంలో Rajahmundry ఎయిర్పోర్ట్. జై వాసవి ప్రైమ్ వెంచర్స్ Rajahmundry.